పూజకి అన్ని ఏర్పాట్లు రాజు అయితే దగ్గరుండి చేస్తాడు. ఇక బొమ్మను తీసుకుని వచ్చి విఘ్నేశ్వరుడిని మూత వేసి అన్ని అన్ని ఏర్పాట్లు కూడా రాజు చేసేస్తాడు. ఇక రాజు చేసేసరికి చేసిన తర్వాత బామ్మ పూజకి అన్ని ఏర్పాట్లు సిద్ధమయ్యాయి అని చెప్పి అంటాడు. అది విని బామ్మ అయితే సరే అన్ని ఏర్పాట్లు సిద్ధమైపోయాయి కదా, ఇప్పుడు ఫోన్ చేయి అని చెప్పి అంటుంది బామ్మ. ఆ మాటలకు రాజు అయితే ఎవరికి బామ్మ అని చెప్పి అంటాడు. దాంతో నీ భార్యకి, నీ భార్య లేకుండా పూజ ఎలా చేస్తావు, నీ భార్యకు ఫోన్ చేయి అని చెప్పి అంటుంది. అది విని రాజు ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇంతలో అపర్ణ కూడా అవును నీ భార్య లేకుండా దంపతులు లేకుండా ఎలా ఈ పూజను ప్రారంభిస్తారు, నీ భార్యకు ఫోన్ చేసి అర్జెంటుగా రమ్మని చెప్పు, నీ భార్య వచ్చాకే పూజ ప్రారంభిద్దామని చెప్పి అపర్ణ అంటుంది. అది విని రాజు అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి ఏం చేయలేక కావ్య కావ్యకైతే కాల్ చేస్తాడు. ఇక కావ్య దాంతో ఇంటికి వస్తుంది. ఇంటికి వచ్చి రాజు మాట విని కావ్య రాజుతో పాటు పూజలో కూర్చొని పూజను అయితే చేస్తూ ఉంటారు. అలా రాజ్ కావ్య వాళ్ళిద్దరూ కూడా పూజ చేస్తూ ఉంటే ఇదంతా చూసి అపర్ణ బామ్మ ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా సంతోషిస్తూ ఉంటారు. అలా అందరూ సంతోషిస్తూ ఉండగా కావ్యరాజ్ వాళ్ళిద్దరు చేతుల మీదుగా విఘ్నేశ్వరుడి పూజలు అయితే జరుగుతూ ఉంటాయి. ఇక దీంతో అపర్ణ అయితే చాలా సంతోషిస్తూ రాజ్ కావ్యాలను చూసి మురిసిపోతూ ఉంటుంది. Thanks for watching friends. Please subscribe our channel. Thank you.